నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నిడదవోలు పట్టణ ప్రజలకు పోలీసు వారి హెచ్చరిక. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పులప అప్పారావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ పులప అప్పారావు మీడియాతో మాట్లాడుతూ పట్టణ ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. నిడదవోలు పట్టణ పరిధిలో వాహన దొంగతనాలు మితిమీరిపోతున్నాయని, వాహనదారులు లక్ష్యంగా బైకులకు తాళాలను వదిలివేయడం, వాహనాలకు సరైన రికార్డులు లేకపోవడంతో వాహన దొంగతనాలు ఎక్కువవుతున్నాయని, ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నా పోలీసులు నిఘా మరింత కట్టుదిట్టం చేసినా వాహనదారుల నిర్లక్ష్యం వల్ల దొంగలు తమ చేతివాటాన్ని చూపెడుతున్నారని అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి తమ వాహనాలపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని తెలిపారు. అలాగే పట్టణ ప్రజలు ఎవరైనా ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లకు సమాచారం అందించాలని, మైనర్లకు వాహనాలను ఇవ్వడం చట్టవిరుద్ధమని, మైనర్లకు వాహనాలు ఇచ్చిన వారిపై కేసు నమోదు చేస్తామని అన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించడం, బర్త్డే వేడుకలు చేసుకోవడం నిషేధమని, నిడదవోలులోని గణపతి సెంటర్లో I love Nidadavolu park వద్ద బర్త్డే వేడుకలు చేస్తూ బాణాసంచా కాల్చుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
నమస్తే అండి, నేను నిడదవోలు ఎస్ఐని. నిడదవోలు పట్టణ ప్రజలకి అలాగే సమీప గ్రామ ప్రజలకి నా విజ్ఞప్తి ఏంటంటే, మన పట్టణంలో ఈ మధ్య తరచుగా బైక్ దొంగతనాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఆ దొంగతనాల మీద మేము పోలీస్ శాఖ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాము. కానీ ప్రజలను కూడా కొద్దిగా చైతన్యపరచాలన్న ఉద్దేశంతో ఇది చెప్పడం జరుగుతుంది. చాలామంది ఆ బైక్లు చాలా నిర్లక్ష్యంగా ఆ బైక్ తాళాలు దానికే వదిలేసి కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు. అదేవిధంగా చాలామంది ఎక్కడ పడితే అక్కడ బండ్లు పార్క్ చేసేసి నైట్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల ఎవరైతే దొంగతనం చేసే వాళ్ళకి సులువుగా దొంగతనం చేసే అవకాశాన్ని మనం ప్రజలే కల్పించేటట్టు అవుతుంది. దానిలో భాగంగా ప్రజలందరూ ఎవరైతే వాళ్ళ బైకుల్ని వాళ్ళ సురక్షమైన ప్రదేశాల్లో పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఆ బైకులకి మామూలు హ్యాండిల్ లాక్తో పాటుగా ప్రత్యేకమైన చైను, ఒక తాళం కప్పతో పాటుగా అలాంటి అటువంటి చర్యలు చేపట్టి ఈ బండి దొంగతనాలు జరగకుండా అరికట్టవలసిన పద్ధతులు అలాగే తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సింది కోరుతున్నాం. అలాగే ఈ పిల్లలకి కూడా ఎవరైతే 18 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటారో వాళ్ళు ఎవరికి కూడా మీరు పెద్దలు దయచేసి వాళ్ళు ఎవరికి కూడా బండ్లు, బైక్, ద్విచక్ర వాహనాలు కానీ లేదా ఏదైనా ఫోర్ వీలర్స్ కానీ ఎవరు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే అది చట్టరీత్యా నేరం. ఆ పెద్దలకు కూడా, తల్లిదండ్రులు కూడా ఆ పిల్లలకి బండి ఇచ్చినందుకు తల్లిదండ్రులు కూడా శిక్షించబడతారు. దయచేసి మన రోడ్డు ప్రమాదాల్లో ఈ మధ్య కాలంలో చనిపోయే వారి సంఖ్య ఎక్కువగా ఉన్నారు కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుని రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. తమ యొక్క ప్రాణం కన్నా ఏది ముఖ్యం కాదన్న విషయాన్ని ప్రజలు గ్రహించాలి. అదేవిధంగా చాలామంది రోడ్ల మీద బర్త్డే పార్టీలు చేసుకోవడం, ప్రజల యొక్క రవాణాకి అంతరాయం కలిగించడం వంటివి చేస్తూ ఉన్నారు. సో అటువంటి దాని మీద కూడా అలర్ట్గా ఉండాల్సింది కోరుతూ ఉన్నాం. అదేవిధంగా గణపతి సెంటర్ ఈ మధ్య ఐలో నిడదవోలు పార్క్ దగ్గర కూడా కొంతమంది బర్త్డే పార్టీలు అవి చేసుకుని కొద్దిగా కేకులు కట్ చేయడం, రోడ్ల మీద బండ్లు పెట్టడం అవి చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఈ మధ్యకాలంలో నేను ఇద్దరు ముగ్గురు కూడా నేను కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సో దయచేసి కూడా పేరెంట్స్ కూడా ఎవరు ఈ బర్త్డే పార్టీలని కూడా రోడ్ల మీద చేయకుండా వారి యొక్క ఎవరేదైతే నివాసాలు ఉంటాయో ఆ నివాసాల్లో చేసుకోవాల్సింది కోరుతా ఉన్నాం. Thank you.